హాయ్ అండి, నా పేరు నేతి నాగదత్త, ఇరవై రెండో వార్డు, నాది షట్టర్స్ కంపెనీ. మా అన్నయ్య హితకారిణి సమాజం director plus chamber of commerce director అయిన మద్దు సతీష్ అన్నకి ఇవాళ పుట్టినరోజు సందర్భంగా పుట్టినరోజు శుభాకాంక్షలు అన్న. అన్న పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేయించి పిల్లలకి సాయంత్రం స్నాక్స్ ఏర్పాటు చేయడం అయింది. దానికి మీ అందరి దీవెనలు. అన్నయ్య ఇంకా రు- త్వరగా ఇంకా ఎత్తుగా ఎదగాలని చెప్పి, రాబోయే రోజులు పుట్టినరోజులు ఇంకా గ్రాండ్గా జరుపుకోవాలి, మనందరం ఇంకా పాల్గొనాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాను. Once again happy birthday to Satish అన్న.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, dear sir. Happy birthday to you. Many greetings to you. Many greetings to you. Many greetings to you, dear sir. Many greetings to you. Happy long life to you. Happy long life to you. Happy long life to you, dear sir. Happy long life to you. Many, many happiness of the day.